Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద పెరిగాయా లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను మా ఈరోజు వచ్చిందను ఆదివారము పంతొమ్మిదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు. ఈ మార్కెట్ అనేది మధ్యాహ్నం వరకు అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి స్టార్టింగ్ ధరలు మాత్రమే. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. కోలార్ మార్కెట్ మూడు వందల యాభై రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.